హలో అండి. ఇవాళ సింపుల్‌గా అయిపోయే దేవుడికి నైవేద్యంలా పెట్టుకునే చక్కెర పొంగలి ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ పెసరపప్పుని ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాను. పెసరపప్పు రైస్ కలిపి ఒక కప్ తీసుకున్నాను అనమాట. అది కుక్కర్‌లో పెట్టేసి విజిల్స్ పెట్టేసుకున్నా. ఇప్పుడు పాకం కోసం ఫోర్త్ కప్ బెల్లం అండ్ హాఫ్ కప్ పంచదార తీసుకున్నా.
త్రీ
పంచదార తక్కువే తీసుకున్నా, ఎందుకంటే హెల్త్‌కి అంత మంచిది కాదు కాబట్టి నేను బెల్లమే ఎక్కువ తీసుకున్నాను. సో బెల్లం పంచదార రెండు కరిగిపోయి లైట్‌గా టూ ఫింగర్స్‌తో టచ్ చేస్తే అతుక్కునేటట్టు వస్తే సరిపోతుంది.
ను
లేత పాకం, తీగ పాకం అవేం అవసరం లేదు. సో ఇప్పుడు ఆ బెల్లం సిరప్ అంతా ఈ రైస్ పెసరపప్పులోకి వేసేసుకొని అదంతా రైస్ అబ్జార్బ్ చేసుకునేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దంచి పెట్టుకునే యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఇవి కూడా ఫ్రై చేసేసుకొని వేసేసుకోవాలి. కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఫైనల్ గా పచ్చకర్పూరం వేసుకుంటే అయిపోతుంది. పచ్చకర్పూరం వేస్తే అసలు టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.